హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్రంలో మరో కొత్త వైరస్, ఇవన్నీ మూసివేత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదాము. కరోనా కల్లోలం మరవక ముందే దేశానికి మరో ఉపద్రవం వచ్చి పడేలా ఉంది. తాజాగా కేరళ రాష్ట్రంలోని అల్పూజాలో బర్డ్ ఫ్లూ కేసులు నమోదు అవ్వడం కలకలం రేపుతుంది. అయితే ఇప్పటికే ఈ విషయాన్ని అఫీషియల్గా ప్రకటించారు. ఈ మేరకు తమిళనాడులోని కోయంబత్తూరులో ఆ రాష్ట్ర వైద్య శాఖ అధికారులు హై అలర్ట్ విధించారు. కేరళ సరిహద్దుల్లోని 12 చెక్పోస్టుల వద్ద భద్రతను పెంచారు. ఇక కేరళలోనే అల్పూజా జిల్లా కోయంబత్తూరు జిల్లా సరిహద్దుల్లో ఉండటంతో వైరస్ తమ జిల్లాలోకి వ్యాప్తి చెందకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపడుతున్నారు. ఈ విషయంలో ప్రజలు అంతగా భయపడాల్సిన అవసరం లేదని కోయంబత్తూరు వైద్యశాఖ అధికారులు వెల్లడించారు. ఇక కేరళ ప్రభుత్వం అల్పూజాలోని బాతుల్లో H1N1 వేరియంట్ను గుర్తించారు. ఇక ఈ బాతుల బ్లడ్ శాంపిల్స్ను పరిశీలన కోసం భోపాల్లోని National Institute of High Security Animal Disease సంస్థకు పంపించారు.